ఆడు జన్మకు అమ్మతనం అపురూపం, ఆనందం. అమ్మతనమును మించినది మాతృత్వం మహోన్నతం. భారతీయ సనాతన ధర్మంలో దేహంతో పుట్టబోయే జీవునికి సంబంధించి షోడశ అంటే 16 సంస్కారములను చెప్పారు. అందులో మొదటిది, ప్రధానమైనది గర్భ సంస్కారము. ఇది స్త్రీ పురుషులు తల్లిదండ్రులు కావాలనే సంకల్పం నుండి మొదలవుతుంది. పిల్లలను కనబోయే స్త్రీ పురుషులు గర్భాధానమునకు ముందుగానే ఇందుకు సిద్ధం కావాలి. ఇది గర్భ సంస్కారంలోని మొదటి అంశం. గర్భాధానం తర్వాత శిశువు తల్లి గర్భంలో పెరుగుతున్న 9 నెలల కాలం తల్లి తన తపస్సుతో శిశువుకు శారీరక ఆరోగ్యమును, మానసిక వికాసమును, ఆధ్యాత్మిక సంస్కారమును ఇవ్వగలదు. ఇది తల్లిదండ్రులు బిడ్డలకు చేయగలిగిన ఉత్తమమైన ఉపకారం. తల్లి కాబోయే స్త్రీ తన గర్భంలో కేవలం ఒక శిశువుకు శరీరమును మాత్రమే ఇవ్వటం లేదు, జీవుని సంస్కారమును రూపకల్పన చేస్తున్నది. శిశువుకు ఈ సృష్టి అందించే తేజస్సునంతా కొలిచి ఇవ్వగలదు, ఇవ్వాలి కూడా. అందుకే ఆ స్త్రీని మాత అంటారు. మాత అంటే కొలత అని అర్థం. ఈ గర్భ సంస్కారం మాతకు శిశువుకు మధ్యన సంస్కార ప్రవాహమునకు సేతువు. తల్లి తినే ఆహారమే శిశువు శరీరమును నిర్మాణం చేస్తుంది. తల్లి చేసే ఆలోచనలతో శిశువు మనస్సును మలుచుతుంది. తల్లి శ్రవణం చేసే జ్ఞానమే శిశువుకు ఆధ్యాత్మిక సంస్కారంను రూపొందిస్తుంది. అందుకే మాత ప్రథమ గురువు. భారతదేశం యొక్క ఈ అద్భుత విజ్ఞానమును ప్రతి గర్భవతి అయిన స్త్రీకి పరిచయం చేసి పుట్టబోయే శిశువుకు మార్గదర్శనం చేయటం కోసం శ్రీకృష్ణానంద మఠం BeejaBrahma ఎదిగే గర్భ శిశువుకు ఆదరణ అన్న పేరుతో మాతృత్వ శిక్షణా శిబిరమును ఏర్పాటు చేస్తున్నది. ఆసక్తిగల గర్భవతులు అందరూ ఆహ్వానితులే.